నంద్యాల జిల్లా శ్రీశైలం మల్లన్న ఆలయంలో జనవరి 1వ తేదీన ఐచ్ఛిక సెలవు రోజు కారణంగా భక్తుల రద్దీ అధికంగా ఉంటుందనే ముందస్తు అంచనాతో జనవరి 1న శ్రీ స్వామివారి స్పర్శ దర్శనం పూర్తిగా నిలుపుదల చేసి ఆ రోజున భక్తులందరికీ స్వామివారి అలంకార దర్శనానికి మాత్రమే అనుమతిస్తామని దేవస్థానం ప్రకటన ద్వారా తెలిపింది. అలాగే అదే రోజు శ్రీ స్వామివారి ఆర్జిత గర్భాలయ సామూహిక అభిషేకాలు కూడా నిలుపుదల చేస్తూ వాటితో పాటుగా ఉదయాస్తమన ప్రాంతకాల ప్రదోషకాలచే నిలుపుదల చేస్తున్నట్లు తెలిపింది. అయితే భక్తుల రద్దీ దృష్ట్యా సర్వదర్శనం క్యూ లైన్లలోని భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు భక్తులందరికీ త్వరితగతిన శ్రీ స్వామి అమ్మవార్ల దర్శనం కల్పించేందుకు వీలుగా గతంలో వలనే ప్రస్తుతం నిర్ణయం తీసుకున్నట్లు ఆర్ఏఓ శ్రీనివాసరావు ప్రకటన ద్వారా తెలియజేశారు.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyal News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.